హాయ్ ఫ్రెండ్స్, Kathaamrutha lahariకి సుస్వాగతం. ఈరోజు నిష్ఠుర ప్రేమ ధారావాహిక 6th part వినిపించబోతున్నాను. స్కిప్ చేయకుండా కథ మొత్తం విని వెంటనే లైక్ కొట్టి కామెంట్ పెట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసి నాకు సహకరించండి ప్లీజ్. ఇక కథలోకి వచ్చేద్దాం. వెంకీ ఎగతాళిగా నవ్వాడు. ఇది ఎప్పుడు ఇంతే అంకుల్, ఎవరైనా అక్క టాపిక్ రైజ్ చేస్తే చాలు ఒక గంట సేపు నాన్ స్టాప్గా డ్రమ్ వాయించేస్తుంది. ఎందుకంటే ఇది ఆవిడ గారికి పెద్ద ఫ్యాను. దీనికి తోడు మా బామ్మొకటి పొద్దుటే పక్కింటి వాళ్ళతో కలిసి అమరావతి వెళ్ళింది కాబట్టి సరిపోయింది. లేకపోతే ఇద్దరు చెరో పక్కా చేరి మీ చెవులు బాచిపోయేలా అక్కభజన చేసేవాళ్ళు. మీరు చెప్పింది కరెక్టు. మా ప్రియక్క నిజంగా బ్రహ్మరాక్షసే. నాకు అప్పుడప్పుడు కల్లో ఇంత కొమ్ములు కూరలతో కనిపిస్తుంది. అయినా నేనంత తేలిక భయపడేవాడిని కాదనుకోండి. అదే దీనికి అలా కనిపిస్తే మాత్రం దెబ్బకి దడుచుకుని జ్వరం కూడా తెచ్చుకుండేది. ఒట్టి పిరిగొడ్డు. సుమ తమ్ముడికేసి ఉక్రోషంగా చూస్తూ, అంకుల్ వీడేదో పెద్ద హీరోలా మీ ముందు పోజు కొడుతున్నాడు, కానీ నిజానికి నాకన్నా తనకే భయం ఎక్కువ. ఒకసారి మేము స్కూల్ నుంచి వస్తుండగా రోడ్డు పక్కనే చిన్న పాము పిల్ల కనిపించింది. వెంటనే బ్యాగ్ రోడ్డు మీద వదిలేసి ఒక్క పరుగున గదిలో దూరి తలుపులు బిడాయించుకున్నాడు. ఆ రోజంతా బయటికే రాలేదు తెలుసా అని చెప్తుంటే వెంకీ, ఓసి తింగరబుచ్చి, దాన్ని చూసి నేను భయపడి పారిపోయి రాలేదే, ఆ పేరు పెట్టుకున్నాను కాబట్టి చంపకూడదని వచ్చేసానంతే. అయినా మీరు చెప్పండి అంకుల్, పామును చూస్తే ఎవరైనా పారిపోక దగ్గరికి వెళ్ళి ఎత్తుకుని ముద్దు పెట్టుకుంటారా అంటూ బుకాయించేసరికి సుమ మొహం చిట్లించి, పోరా, నీతో ఆర్గ్యూ చేసేంత టైం తీరిక నాకు లేవు, అమ్మ కాఫీ ఇవ్వాలి అనేసి విజయ్ని, మీరు కాఫీ తాగుతారా టీనా అంకుల్ అని అడిగింది. ఒకరి మీద ఒకరు పోటీ పడి వాదించుకుంటున్న ఆ అక్క తమ్ముళ్ళ సంభాషణ సరదాగా వింటున్న విజయ్ ఉలిక్కిపడి టైం చూసుకొని, బాప్రే, మీతో కబుర్లలో పడి వచ్చిన పనే మర్చిపోయాను, ఇక బయలుదేరుతానరా, ఇదిగో నా ఫోన్ నంబరు, అవసరమైతే మొహమాట పడకుండా కాల్ చేయండి అని తన విజిటింగ్ కార్డు ఇచ్చాడు. వెంకీ సుమ బిక్కమొహాలేసి, ఏంటంకుల్ అప్పుడే వెళ్ళిపోతారా, ఈ ఒక్కరోజు ఉండొచ్చు కదా, ఈ కాసేపట్లోనే మీరు మాకు మంచి ఫ్రెండ్ అయ్యారు, మీ కారు మీరు సూపర్గా నచ్చారు, పోనీ కనీసం మా అక్క వచ్చేవరకైనా ఉండండి ప్లీజ్ అని బ్రతిమాలుతుంటే విజయ్ దృష్టి మరోసారి అప్రయత్నంగా లంగావోణి ఫోటో మీదకి మళ్ళింది.
గుంటూరు మిర్చి లాంటి వెంకీతో సహా ఆ ఇంటి సభ్యులందరినీ అంతగా కంట్రోల్లో పెట్టగలిగిన ఆ ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ని లైవ్లో చూడాలని మనసు ఎందుకో ఉబలాట పడుతున్నా కొత్త చోటు మరి ఎక్కువసేపు ఉండటం బాగుండదేమోననిపించి, సారీ ఫ్రెండ్స్, నాకు వేరే పనుంది, ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళాలి. ఈసారి వచ్చినప్పుడు ఒకరోజు కాదు, మీరు వెళ్ళమనే వరకు వెళ్ళను, సరేనా? చిరునవ్వుతో నచ్చజెప్పి హాల్లో ఉన్న విమలమ్మ దగ్గరకు వచ్చి, ఆంటీ, ఇంటి ఖర్చులకి అవసరమైతే ఉపయోగపడతాయని అమ్మ ఈ 50,000 మీకు ఇమ్మంది అంటూ వాలెట్లోంచి కరెన్సీ బండిల్ తీసి చేతిలో పెట్టబోయాడు. ఆమె తెల్లబోయి చేతులు వెనక్కి తీసుకుని, వద్దు బాబు, చిన్ననాటి మా స్నేహానికి మీ అమ్మ మాటకి విలువిచ్చి అంత దూరం నుంచి మమ్మల్ని చూడడానికి వచ్చావు, అంతే చాలు. మన మధ్య ఆత్మీయతలు అభిమానాలే తప్ప ఇలాంటి డబ్బు లావాదేవీలు ఉండకూడదు, అంత అవసరం కూడా లేదు. పెద్ద ఆవిడకు వచ్చే పెన్షన్కి తోడు నా పెద్ద కూతురు తన రెక్కల కష్టంతో సంసారం సజావుగానే నెట్టుకొస్తుంది. పైగా ప్రియకి ఆత్మాభిమానం ఎక్కువ, ఇలాంటివి అస్సలు నచ్చవు. అందుకే నువ్వు అమ్మ పెద్ద మనసుతో మాకు సాయపడాలనుకున్నా నేను కాదంటున్నాను, మరోలా అనుకోవద్దని అమ్మకు నా మాటగా చెప్పు అంటూ సున్నితంగా తిరస్కరించింది. లేదంటే మీరు తీసుకోవాలి, అంకుల్ చనిపోయాక మీ ఆర్థిక పరిస్థితి బాగలేదని ఇబ్బందుల్లో ఉన్నారని తెలిసి అమ్మ ఎంత దిగులు పడుతున్నదో తెలుసా? ఈ డబ్బు తీసుకోకపోతే తను చాలా బాధపడుతుంది. మీరేం భయపడకండి, అమ్మతో మీకున్న అనుబంధం గురించి చెప్తే మీ అమ్మాయి తప్పకుండా అర్థం చేసుకుంటుంది, కాదనకండి ప్లీజ్. ప్రాధేయపూర్వకంగా నచ్చజెప్పి ఆమె వారిస్తున్నా వినకుండా బలవంతంగా చేతిలో పెట్టి మరో మాటకు అవకాశం ఇవ్వకుండా వెంకీని అడిగి ల్యాండ్లైన్ నెంబర్ తీసుకుని కాఫీ తెచ్చిన సుమకేసి నవ్వుతూ వద్దన్నట్టు తలూపి బయటికి నడిచాడు. కారు స్టార్ట్ చేయబోతుండగా చేతి సంచితో ఎదురొచ్చిన లావుపాటి పెద్దావిడ ఆ ఇంట్లోకి వెళ్ళడం చూసి, సుమ చెప్పిన సూర్యకాంత మామగారు ఈవిడే కాబోలు, అయితే ఇక చూడాల్సింది ఒక్క అక్క రాక్షసునేనన్నమాట. ఆ మహాతల్లి దర్శన భాగ్యం లభించేది ఎప్పుడో, నెక్స్ట్ టైం బెటర్ లక్. లోపలే నవ్వుకుంటూ కారు మనోరమ హోటల్కేసి పోనిచ్చాడు. కథ విన్నారు కదా. హీరో హీరోయిన్ని ఇంత దాకా ఫేస్ టు ఫేస్ కలవనివ్వకుండా సాగదీస్తున్నాను అనుకోకండి ప్లీజ్. నెక్స్ట్ ఎపిసోడ్ నుంచి విజయ్ కష్టాలు, ప్రియ నిష్ఠూరాలు స్వీట్గా హాట్గా మొదలవుతాయి. వీళ్ళ ప్రేమ కథ క్లైమాక్స్కి ఇంకా కమ్సే కమ్ 30 ఎపిసోడ్స్ టైం పడుతుంది. అందుకే చివరి వరకు ఎక్కడా మిస్ అవ్వకండి. ఈ ఎపిసోడ్ ఇంతటితో ముగిస్తున్నాను. త్వరలోనే మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you.